స్వామీ వివేకానంద జయంతి సందర్భంగా యువజన వారోత్సవాల్లో మెదక్ జిల్లా కేంద్రంలోని వైస్రాయ్ గార్డెన్లో శుక్రవారం రోజు జిల్లా స్థాయి యువజన వారోత్సవాలను జిల్లా కలెక్టర్ రాజర్షి షా జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ భారతదేశం చాలా పెద్ద దేశమని, భారతదేశంలో ఉన్న సాంస్కృతిక సాంప్రదాయాలను, భాషలను యువత గౌరవించాలని, యువత దేశం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. మాతృభూమిపైన గౌరవం, ప్రేమను కలిగి ఉండాలని అన్నారు. యువత శక్తి గొప్పదని, యువత ఎన్నో బాధ్యతలను కలిగి ఉండాలన్నారు. మెదక్ జిల్లాలో యువత అసెంబ్లీ ఎన్నికలలో చాలా మంది నూతన ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించి రాష్ట్రంలో ఓటు హక్కు వినియోగంలో మెదక్ జిల్లాకు ద్వితీయ స్థానం దక్కిందని అన్నారు.
కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి మీరందరూ మీ మీ ఇన్స్ట్రుమెంట్స్తో కానీ రకరకాల కార్యక్రమాల్లో పాల్గొబోతున్నారు. కాబట్టి హోల్ హార్టెడ్గా పార్టిసిపేట్ అయ్యి ఎంజాయ్ చేయండి. ఇది గెలుపోవటం అనేది సర్వసాధారణము. అది ఇక్కడికి రావడమే చాలా ఇంపార్టెంట్. మీరు పార్టిసిపేషన్ రావడమే చాలా గొప్పతనం.
దీంట్లో భాగంగా మనకు మీ ఈ competitions, folk song, folk dance, అలాగే పోస్టర్ మేకింగ్, స్పీచ్, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి కాంపిటీషన్స్ అన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. మనకు ఎక్స్పర్ట్ టీచర్స్, జడ్జెస్ వచ్చారు. అలాగే వివిధ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ, యువజన సంఘాల నుంచి కానీ నాయకులు, సంఘ సభ్యులు కూడా అందరు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
చెప్తాము. ఆల్రెడీ మనం ఇందాక మన యాంకర్ గారు శ్రీనివాస్ శర్మ గారు కూడా మీకు చెప్పారు. వారు 33 సంవత్సరాల టైంలో, 33 సంవత్సరాల అప్పుడు ఏజ్లో కూడా ఎన్నో కృషి చేశారు. తర్వాత మేజర్గా మన మాతృభూమి ఏవైతే ఉన్నాయో మాతృభూమి పైన మనం అందరము ప్రతి ఒక్కరూ ఒక ప్రేమ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ love and respect for mother land, అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన మనసులో ఉండాలి. ఆ ఉద్దేశంతో వారు ఆ టైంలో కృషి చేశారు. తర్వాత ప్రతి ఒక్క యూత్కి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అండ్ యూత్ దగ్గర చాలా రెస్పాన్సిబిలిటీస్తో పాటు శక్తి కూడా చాలా ఎక్కువ ఉంది.